మనం ఎక్కడ పాడైపోతున్నామో తెలుసా? ఇశ్రాయేలీలు రాజులు పరంపర కొనసాగించాలనుకుని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు, రాజులు వాళ్ళకి ఇచ్చినప్పుడు దేవుణ్ణి మురిపించిన వారు ఉన్నారు, చక్కడ పరిపాలన కొనసాగించిన రాజులు ఉన్నారు. దుర్మార్గమైన రాజులు ఉన్నారు, దేవుడు ఎందుకు రాజుని చేశాడని బాధపడినటువంటి వ్యక్తులు ఉన్నారు. అలాంటి రాజులు పరిపాలనలోనే ఒక రాజు ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటలు శ్రద్ధగా విని చెబుతున్న మాట ప్రకారంగా బ్రతకాలని పూర్వం తన పితరులైన తండ్రులు ఎవరైతే ఉన్నారో పితరులు దావీదు పరిపాలనని సమాజానికి గుర్తు చేయించాడట. భక్తుల జీవితాన్ని మరలా తన జీవితంలో తన పరిపాలన కొనసాగిస్తే దేవుడు మురిసిపోయి ఒక ఉన్నతమైన స్థాయిలో పెట్టాడట. ఈ ఉజ్జియా గురించి ఎందుకు చెప్తున్నాను తెలుసా? మన బ్రతుకుల్లో మన మనసులను ఎప్పుడు సాతానుగాడు పోగొడతాడో చెడగొడతాడో అన్న విషయం మీకు తెలియడానికి చెప్తున్నాను. భక్తిగా బ్రతికాడు, దేవుని యందు యథార్థంగా బ్రతికాడు, చాలా నీతిగా బ్రతికాడు, చక్కగా పరిపాలన కొనసాగిస్తున్నాడు, ప్రజల వల్ల మెప్పు పొందుతున్నాడు, దేవుని సంతోష పెడుతున్నాడు, దేవుని వల్ల మెప్పు పొందుతూ దేవుని దీవెన ఆశీర్వాదంతో ఉన్నతమైన స్థితిలో ఎదిగాడండి. దేవుడు అతనికి ఇచ్చిందేటో తెలుసా? యుద్ధానిక అన్ని సమకూడినటువంటి ఉన్నాయి, వ్యవసాయమా అన్ని వ్యవసాయ రంగాల్లో అభివృద్ధి పొందినటువంటి విధానం, అతనికి ఉన్నటువంటి ధనమా బంగారమా వెండ వజ్రాల వైడూర్యాల పేరు ప్రఖ్యాతల అవన్నీ ఉన్నాయి అతనికి. ఏది లేదు అనడానికి అవకాశం లేదు. అంత ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తిగా వీరుడిగా అయిపోయాడంట. ఆయన ఒక ఉన్నతమైన స్థితిలో ఎదిగించేంత వరకు దేవుడు ఆయనకి తోడుగా ఉండి వర్ధిల్లింపజేసాడంటండి. అంత బాగా సెటిల్ అయిపోయింది లైఫ్, ఏ కష్టం లేదు, తిండికి కష్టం లేదు, సంతోషానికి కానీ ఏ ఇబ్బంది లేదు. అతను అనుకున్న దాన్ని అనుభవించడానికి అన్నీ సమకూర్చబడ్డాయి, ఏ ప్రాబ్లం లేదు. ఏ ప్రాబ్లం లేకుండా దేవుడు అన్నీ ఆయనకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏమైందో తెలుసా? అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సును గర్వించి చెడిపోయెను. చూసి సాతానుగాడు ఎక్కడ కొడుతున్నాడో తెలుసా? దేవుడు నీ దగ్గర లేకపోతే ఏడుస్తున్నావు అనుకుని నీకు తిండి లోటు లేకుండా, వస్త్రానికి లోటు లేకుండా, ఇంటికి లోటు లేకుండా, ధనానికి లోటు లేకుండా, బంధువుల మధ్య ప్రేమకు లోటు లేకుండా, ఆప్యాయతలు అనురాగాల మధ్యన అన్నీ నీ దగ్గర పెట్టాడు. అవన్నీ ఇచ్చింది ఎవరు? కానీ మనం ఏం చేస్తాం తెలుసా? అవన్నీ అనుభవించడానికి దేవుడి దగ్గర రాకుండా మానేస్తాం. ఉజ్జియాకి ఎలాంటి పరిస్థితి అయితే వచ్చిందో మన జీవితంలో దేవుడు అన్ని ఏర్పరిచింది తెలుసా? ఈ గర్వపు స్వభావం వచ్చి మనిషి చెడిపోతున్నాడు. మనిషి దగ్గర అన్నీ ఉన్నాయనుకోండి, దేవుడు పట్టింపు ఉండదు. దేవుడు మరలా గుర్తుకు రావాలంటే ఏం జరగాలి? దేవుడు గుర్తుకొచ్చేటువంటి తగలాల మనకి. దేవుడు ఏం చేశాడు తెలుసా? అన్ని సమకూర్చాడు. ఈ రోజు భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్న మనం కూడా మన భక్తి జీవితాన్ని కొనసాగించినప్పుడు దేవుడు మురిసిపోయి అన్ని సమకూరుస్తున్నాడు.
అన్ని సమకూర్చిన, ఆరోగ్యంగా ఆర్థికంగా అన్ని సమకూర్చున్నప్పుడు ఇచ్చింది దేవుడని కృతజ్ఞతగా సన్నిధిలోను ప్రాకుల్లాడేలండి మనిషి. కానీ మనిషికి ఏమొస్తుందో తెలుసా? సాతాను గడి ఇవన్నీ నీకు బాగున్నాయి కదరా, దేవుడు ఎందుకు నీ శక్తితోటే వచ్చాయి అనుకున్నప్పుడు మనం ఏమనుకుంటాం? ఇవన్నీ నా రెక్కల కష్టం వల్లే సంపాదించాను, ఇవన్నీ నా వల్లే కలిగాయి, కాబట్టి ఇవన్నీ అనుభవించాలి, కాబట్టి ఇక్కడే ఉండాలని సాతాను మనసుమే కొడితే ఆ మనసు చెడిపోయిన దాన్ని బట్టి దేవుడి దగ్గరికి వెళ్లకుండా మానేస్తూ వాటన్నిటిని పోగొట్టుకుని మళ్ళీ దుఃఖసాగరంలోనికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది ఆ స్థితి? మనస్సు చెడిపోవడం వల్ల.